నేను డిస్టర్బ్ చేయాలి సరేనా నేను ఒక్కరి పోతా ఎవరు రారు నేను ఒక్కనే పోతా అంట ఎవరు రారు నాయబడి నాయబడి ఎవరు రారాయా ఇక్కడ నేను మాట్లాడాను రాలేదు మాట్లాడడం రాలేదు నేను మాట్లాడను కూడా వాళ్ళతో బయటనే మాట్లాడారు చెప్తున్నాను రోడ్డు మీద మాట్లాడతాను ఇక్కడ మాట్లాడాను చదువు లైబ్రరీ చదువుకుంటాయి లైబ్రరీ ఇది పబ్లిక్ పబ్లిక్ లైబ్రరీలో ఇక్కడ ఉండేవాళ్ళు వాళ్ళు చదువుకోవచ్చు ఈ తెలంగాణలో పుట్టినాడైనా ఇండియాలో పుట్టిన రావచ్చు అది మీకు కూడా తెలుసు ఆర్టికల్ నైన్టీన్ క్లాస్ వన్ ప్రకారము మనకి ఎక్కడికైనా ఎవరైనా పోవచ్చు యాజ్ లాంగ్ యాజ్ ఇద్దని తీసుకుందో పబ్లిక్ ఆర్డర్ కరెక్ట్ అదే కదా నేను వచ్చి ఇక్కడ చదువుకుంటే అంటున్నాను అయిన స్లోగన్లు ఇవ్వడం కానీ లేకపోతే నేనేదో వీళ్ళందరితో ఇప్పుడు పెట్టి వీళ్ళందరి ఇబ్బందుల గురించి మాట్లాడాలి ఇక్కడ రాలేదు చదువుకుందామని చూసుకుంటాను నేను చదువుకుంటే అంతే మీరు ఏ మాట్లాడి చదువుకుంటే నేను వాళ్ళంటే బయట క్యాడీలో వస్తే మాట్లాడు నేను ఇక్కడ మాట్లాడి నేను మాట్లాడలేదు నేను మాట్లాడినాడు మీ ఆఫీసర్తో మాట్లాడు నీ డిసీపీతో మాట్లాడ లేకపోతే నీ ఎసీపీతో మాట్లాడు మాట్లాడు చదువుకుంటా ఉంటున్నది లైబ్రరీలో చదువుకోవడానికి వస్తే నువ్వు నాకు అర్థం కాదు నేను నేనే నా కూర్చుంటే కూర్చుంటే లేకపోతే కింద కూర్చొని చదువుకుంటాను లేకపోతే నువ్వు బయటకు బయట కూర్చున్నా బయట చదువుకుంటావు ఐ విల్ రీడ్ అండ్ దెన్ ఐ విల్ నాట్ కండక్ట్ ఎవరి చేస్తున్నా ఏమైనా మాట్లాడుకుంటే బయట వీళ్ళకి ఎవరు చూస్తారు అవసరం మాట్లాడతారు అడుగు ఏం కాదు